ప్రస్తుతం సమాజంలో ఇసుంట రమ్మంటే ఇల్లంతా నాదే అంటారు. అలాంటిది ఛాన్స్ ఇస్తే ఊరుకుంటారా? మొత్తం దోచేయరు. సోషల్ మీడియాలో అలాంటి తీరే నడుస్తోంది. టెక్నాలజీ పెరగడంతో సామాన్యులకు సెలబ్రిటీలకు మధ్య దూరం తగ్గిపోతుంది. తమ అభిప్రాయాలను తెలపడానికి ఉపయోగించాల్సిన సోషల్ మీడియాను ఇష్టానుసారంగా వాడేస్తున్నారు. ట్రోల్స్కు కాదేది అనర్హం అన్నట్లు చెలరేగిపోతున్నారు.
ఒక సినిమా హిట్ అవ్వాలన్నా ఫ్లాప్ అవ్వాలన్నా మ్యూజిక్ డైరెక్టర్పై ఆధారపడి ఉంటుంది. అయితే సినిమా హిట్ వస్తే హీరోలను, ఫ్లాప్ వస్తే డైరెక్టర్స్ను ట్రోల్ చేసే నెటిజన్స్ మ్యూజిక్ విషయంలో మాత్రం అలాంటివి చేయరు. ఇదంతా పక్కన పెడితే తాజాగా డాకు మహారాజ్ సక్సెస్ మీట్లో సంగీత దర్శకుడు తమన్ చేసిన వ్యాఖ్యలు వైరల్గా మారాయి. సక్సెస్ చాలా గొప్పది. ఎంత డబ్బు ఖర్చు పెట్టినా దొరకనిది. జీవితంలో ముందుకు సాగటానికి కావాల్సిన ఎనర్జీని అది అందిస్తుంది. ఇప్పుడున్న రోజుల్లో ఒక నిర్మాత సక్సెస్ అందుకోవటం, తన సక్సెస్ను ఓపెన్గా మాట్లాడటం ఎంతో కష్టంగా మారింది. నెగటివ్ ట్రోల్స్, నెగటివ్ ట్యాగ్స్ సినిమాపైన తీవ్ర ప్రభావాన్ని చూపుతున్నాయి. క్రియేట్ చేసే నెగటివ్ ట్రెండ్స్ వల్ల ఒక నిర్మాత ఎంత కుమిలిపోతున్నాడో మీకు తెలియదు. అన్ని ఇండస్ట్రీల వారు తెలుగులో సినిమా చేయాలని చూస్తున్నారు. మనమే మన సినిమాను చంపేస్తూ ఉంటే ఎలా? వ్యక్తిగతంగా మీరు తిట్టుకోండి, అంతేకాని సినిమాను మాత్రం చంపేయకండి. అది ఏమాత్రం కరెక్ట్ కాదు అంటూ తమన్ తన ఆవేదన వ్యక్తం చేశారు. ఇక దీనిపై అగ్ర కథానాయకుడు చిరంజీవి స్పందించారు. నిన్న తమన్ మాట్లాడిన మాటలు హృదయాల్ని తాకేలా ఉన్నాయన్నారు. విషయం సినిమా అయినా, క్రికెట్ అయినా లేదా మరో సామాజిక సమస్య అయినా సోషల్ మీడియా వాడుతున్న ప్రతి ఒక్కరూ తమ మాటల తాలూకా ప్రభావం ఆ వ్యక్తుల మీద ఎలా ఉంటుందనేది ఆలోచించి చేయాలన్నారు. ఎవరో అన్నట్లు మాటలు ఉచితమే, కానీ ఆ మాటలు మరొకరిలో స్ఫూర్తి నింపుతాయని, అలాగే ఇంకొకరిని నాశనం చేస్తాయి. కాబట్టి దేనిని ఎంచుకోవాలి అనేది మీపైనే ఆధారపడి ఉంటుంది. మనం పాజిటివ్గా ఉంటే ఆ ఎనర్జీ మన జీవితాలను కూడా పాజిటివ్గా ముందుకు నడిపిస్తుందని చిరంజీవి రాసుకొచ్చారు. ఈ క్రమంలోనే జేసీ ప్రభాకర్పై ఫిల్మ్ ఛాంబర్లో నటి మాధవీలత ఫిర్యాదు చేశారు. జేసీ తనపై అసభ్యకర వ్యాఖ్యలు చేశారు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తనపై జేసీ దారుణంగా మాట్లాడారని మండిపడ్డారు. అయినా ఇండస్ట్రీ ఖండించలేదన్నారు. అందుకే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కు ఫిర్యాదు చేశారని చెప్పారు. ఈ క్రమంలోనే సినిమా వారిపై ఆరోపణలు చేయటం సరికాదని అన్నారు. వ్యక్తిత్వ హననం చేయటం దారుణమని మాధవీలత అన్నారు. డిసెంబర్ ముప్పై ఒకటిన తాడిపత్రి జేసీ పార్కులో నిర్వహించిన నూతన సంవత్సర వేడుకలపై మాధవీలతతో పాటు బీజేపీ నాయకురాలు సాధినేని యామిని చేసిన వ్యాఖ్యలపై జేసీ ప్రభాకర్ రెడ్డి స్పందిస్తూ అభ్యంతరకరమైన కామెంట్స్ చేయటం విమర్శలకు దారిచ్చింది. ఈ నేపథ్యంలో తన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నాను, క్షమాపణ కోరుతున్నాను అంటూ జేసీ ఇటీవల పేర్కొన్నారు. ఆవేశంలోనే అలాంటి వ్యాఖ్యలు చేశాను తప్ప వారిని కించపరచాలన్న ఉద్దేశం తనకు లేదన్నారు.
ఇక నాగచైతన్య నుంచి విడిపోయిన తర్వాత సమంత పైన సోషల్ మీడియాలో చాలా రకాల ట్రోల్స్ వస్తున్నాయి. వారి వివాహ బంధంలో ఏమైందో తెలియకపోయినా సమంతను జడ్జి చేస్తూ సోషల్ మీడియాలో కామెంట్స్ కనిపిస్తున్నాయి. ఇన్నాళ్లు ఈ విషయంలో కామ్గా ఉన్న సమంత ఇప్పుడు నోరు విప్పింది. అబ్బాయిలు ఇకనైనా ఎదగండి, మీరు మీ పని మీద మీ కుటుంబం మీద దృష్టి పెట్టండి అంటూ ట్వీట్లో పేర్కొంది సమంత. రాజావారు రాణిగారు సినిమాతో హీరోగా ఇండస్ట్రీకి పరిచయమైన కిరణ్ అబ్బవరం ఆ తర్వాత ఎస్ఆర్ కళ్యాణ మండపం సినిమాతో మంచి విజయాన్ని అందుకున్నాడు. విభిన్న సినిమాలతో ప్రేక్షకులను అలరిస్తూ కెరీర్లో బాగానే ముందుకు దూసుకువెళ్తున్నాడు ఈ యువ హీరో. ఇక తాజాగా కా సినిమాతో మన ముందుకొచ్చాడు. ఈ చిత్ర టీజర్ రిలీజ్ వేడుకలో తనపై వచ్చిన ట్రోల్స్ పైన కిరణ్ అబ్బవరం ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. తాను బాగా కావాల్సిన వాడిని, సినిమాలో తన పేరు కిరణ్ అబ్బవరం అనే ఉంటుంది, కానీ మీమర్స్ మాత్రం తన పేరు ముందు పవర్ స్టార్ యాడ్ చేసి ట్రోల్ చేశారని అన్నారు. కావాలని కొంతమంది తన మీద నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తున్నారని ఆరోపించారు. తనను ఇండస్ట్రీ నుంచి పంపించేయాలని చూస్తున్నారంటూ ఫైర్ అయ్యారు. తనపై వస్తున్న ట్రోల్స్ కు తాను స్పందించకపోవటం వల్లే ఇలా అవుతోందని, తాను చేయని తప్పుకు ఎందుకు అంటున్నారు అంటూ ట్రోలర్స్ కు కిరణ్ అబ్బవరం జవాబు చెప్పే ప్రయత్నం చేశారు. మరోవైపు టాలీవుడ్లో తనను బాగా ట్రోల్ చేశారు అంటూ శృతి హాసన్ అన్నారు. తనను బాగా ట్రోల్ చేసిన చిత్రం ప్రేమమని చెప్పుకొచ్చారు. ఈ క్రమంలోనే ఎవరేమనుకున్నా నాకెందుకు అనుకున్నా, మలర్ పాత్ర నాకు బాగా నచ్చింది. అయితే సాయి పల్లవిని మరిపించేలా నటించాలనుకోలేదు. అయినా సరే విపరీతంగా ట్రోల్స్ చేశారు. అదృష్టం కొద్దీ ఆ సినిమా విజయం సాధించిందని అన్నారు. ఇక ట్రోల్స్ ను పాజిటివ్గా తీసుకుంటే ఎన్నో విషయాలు తెలుస్తాయి. ఇతరులతో మనల్ని మనం పోల్చుకోకూడదు. అదేవిధంగా ఎవరైనా సరైన విమర్శలు చేస్తే తప్ప నీకు నువ్వు ఎవరితోనూ పోల్చుకోవద్దు. ఇంకొకరి సలహాలు తీసుకోవాల్సిన అవసరం లేదని పేర్కొంది శృతి హాసన్.